Hello, welcome back to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం వాష్ చేసుకొని అందులో నీళ్లు పోసుకొని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని అందులో బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఈ మూడింటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన అన్నంలోకి రెండు గ్లాసుల పాలును పోసుకోవాలి. టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత అందులోకి పావు కేజీ బెల్లం తురుముని వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత అన్నం ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. అలా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన అన్నంలోకి మనం వేయించుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఈ మూడింటిని ఫ్లేవర్ కోసం యాలకుల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం రెడీ. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.